ములుగు జిల్లా జగ్గన్నపేట ప్రభుత్వ గిరిజన ఆశ్రమ బాలికల కళాశాలలో విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పిస్తున్నామని ప్రిన్సిపాల్ పి వేణుగోపాల్ అన్నారు. ఈ విద్యా సంవత్సరంలో ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు కళాశాలలో జాయిన్ అవ్వడానికి నేను తీవ్రంగా కృషి చేశానని అన్నారు. ఇక్కడ విద్యార్థులకు అన్ని వసతులు కల్పిస్తున్నామని తెలిపారు.
ఓకేనా? నమస్కారం. మన ప్రభుత్వ గిరిజన ఆశ్రమ జూనియర్ కళాశాల జగ్గన్నపేట నందు నేను ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. నా యొక్క పేరు వేణుగోపాల్. ఈ విద్యా సంవత్సరము ఇంగ్లీష్ మీడియం అయ్యేందుకు మన మ- గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు మరియు గౌరవ పిఓ చిత్రమిశ్రా గారు మరియు డిడి పోచం గారి సహకారంతో ఈ విద్యా సంవత్సరం ఇంగ్లీష్ మీడియం చే- చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం లోపల గత సంవత్సరం కంటే అడ్మిషన్స్ నూట ఇరవై ఏడు అడ్మిషన్స్ ఫస్ట్ ఇయర్ రావడం జరిగింది. ఇదంతా కూడా మన ట్రైబల్ ట్రైబల్ వెల్ఫేర్ గురించి మనం చేయడం జరుగుతుంది. అంతా కూడా గిరిజన పిల్లలు మరియు వారి యొక్క స్టడీ కోసము M P C, BiPC, C E C first year ఇంకా సీట్లు ఉన్నాయి. ఎవరైనా కూడా వస్తే జాయిన్ చేసుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. మరియు మా నాణ్యమైన విద్యతో పాటు మనము పౌష్టికాహారము మరియు వారికి సరైన డార్మెటరీసు, తర్వాత వారికి సౌకర్యాలు అన్నీ కూడా మేము కల్పిస్తున్నాము. కాబట్టి ఈ ఈ కళాశాలకు మంచి పేరు తీసుకొచ్చేందుకోసానికి మేమందరం కూడా మా స్టాఫ్ పదకొండు మంది మరియు వర్కర్స్ ఏడుగురు అందరం కూడా కృషి చేస్తున్నాము. ధన్యవాదాలు.